హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు నా వీడియో పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి నా ప్రోడక్ట్స్ గురించి అందరూ సబ్స్క్రైబర్సు మళ్ళీ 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 అడుగుతూ ఉన్నారండి. ఇది మంగు మచ్చల పౌడరు. ఈ పౌడర్ కనుక మీరు ఫేస్కి అప్లై చేసుకున్నారు అంటే రోజు అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి స్కిన్ ఉన్న వాళ్ళైనా సరే అప్లై చేసుకుంటే మీరు మంచి కలర్తో గ్లోతో మీకున్న మంగు మచ్చలన్నీ పోయి మీ ముఖం అనేది నీట్గా వస్తుందండి. ఈ పేస్ట్ ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది మొత్తం Padma Pulivarthi Vlogs ఛానల్లోకి వెళ్తే నా వీడియోస్ అన్నీ ఉంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్లోకి వెళ్ళండి. ఈ మంగుమచ్చల పౌడర్ని ఎలా చేసి మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి, ఎంత మోతాదు ఎలా కలుపుకోవాలి అనే వివరాలన్నీ కూడా వీడియో ఉందండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు చక్కగా అన్ని ప్రోడక్ట్స్ లింక్ ఇవ్వలేను కాబట్టి Padma Pulivarthi Vlogs ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. ఫేస్ ప్యాక్స్ ఏంటి, హెయిర్ ఆయిల్స్ ఏంటి, అన్ని రకాల హెయిర్ ఆయిల్, చుండ్రుకు సంబంధించి మీకు జుట్టు ఒత్తుగా పెరగటం కోసం అన్ని ఫేస్ ప్యాక్లు, ఎన్నో ఎన్నో వెరైటీస్ మొత్తం పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ ఐటెం కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేయబడతాయి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్ ద్వారా మీకు పంపించగలుగుతాము. చూసారు కదా, ఇలా ఫేస్ మొత్తం అప్లై చేసుకోవచ్చండి. ఒక మంగు మచ్చ మీదే కాదు, మంగు మచ్చలతో పాటు మీ ముఖమంతా కూడా అందంగా తెల్లగా తయారవుతుందండి. ఇది అన్ని వయసుల వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీకు ప్యూర్ కాఫీ పొడి అండి, మేమే స్వయంగా వైనాడు నుంచి తెప్పిస్తాము. అక్కడ తయారు చేయించబడిన కాఫీ పొడి ఇది. మనం కాఫీ తాగొచ్చు. అందానికి సంబంధించి ఫేస్ ప్యాక్స్ మొత్తం రెడీ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. స్కిన్కి సంబంధించి కాబట్టి ఈ పౌడర్ అనేది చాలా బాగుంటుంది, మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది.
కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ మీ జుట్టు ఒత్తుగా, నల్లగా, అందంగా, నిగనిగలాడుతూ పొడవుగా ఎప్పటికీ మీ హెయిర్ తెల్లబడకుండా ఉండాలి అంటే ఈ కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ని వాడి తీరాల్సిందేనండి. నేను అన్నీ కొని ఈ ఐటమ్స్ అన్నీ మంచి క్వాలిటీ కొని ఈ ఆయిల్ని నేను తయారు చేపిస్తున్నానండి నా సబ్స్క్రైబర్స్ కోసం. చాలామంది వాడుకొని వాళ్ళ హెయిర్ ఊడటం తగ్గిపోయిందని మళ్ళీ మళ్ళీ తీసుకొని మళ్ళీ మళ్ళీ తీసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం మేడం, మీకు చాలా thanks madam, ఇంత మంచి హెయిర్ ఆయిల్ని మాకు అందిస్తున్నందుకు అని చెప్పి చాలామంది కాల్స్ చేసి చెప్తున్నారండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది దేశవ్యాప్తంగా తీసుకుంటున్నారండి. అంత బాగా పనిచేస్తుందని, హెయిర్ ఊడటం వెంటనే ఆగిపోతుంది మేడం, మేము ఒక 2 డేస్ వాడగానే మా హెయిర్ ఊడటం ఆగిపోయిందని చెప్పి కాల్స్ చేసి చెప్తున్నారండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి.
ఈ ఆయిల్ అనేది మంత్స్ బేబీ దగ్గర నుంచి 100 ఇయర్స్ వరకు ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ వాడొచ్చండి. డాక్టర్సే మా హెయిర్ ఆయిల్ వాడుతున్నారండి. డాక్టర్స్కే మతి పోగొడుతున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది అంత బాగా కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ జుట్టుని మీరు కాపాడుకోండి. ఎంత త్వరపడితే అంత మంచిదండి. ఈ హెయిర్ ఆయిల్ న్యాచురల్గా పొలంలో అన్నీ పండించి తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ని మీరు వాడుకొని మీ జుట్టుని మీరు కాపాడుకోండి. జుట్టు అనేది ఒక్క వెంట్రుక కూడా ఊడదండి. ఈ ఆయిల్ వాడిన 1 వీక్ లోపలే మీకు అంతా జుట్టు చక్కగా ఊడిపోకుండా ఆగిపోతుంది. అలాగే అలోవెరా జెల్ ప్యూర్ అండి. షుగర్ ఉన్న వాళ్ళు స్కిన్కి అప్లై చేసుకోవచ్చు, చక్కగా ఫేస్ ప్యాక్స్ అన్నిటికీ వాడుకోవచ్చు. మీ స్కిన్ డ్రై అయినట్లున్నా పగిలినట్లున్నా కూడా ఈ ప్యూర్ అలోవెరా జెల్ని కనుక మీరు స్కిన్కి అప్లై చేసుకున్నారు, అరికాళ్ళు పగిలినా అప్లై చేసుకున్నా చాలా మృదువుగా తయారవుతాయండి. మీ స్కిన్ కూడా ఎంతో మృదువుగా ఉంటుంది. ఈ అలోవెరా జెల్ లాంటి అలోవెరా జెల్ మీకు ఎక్కడా దొరకదు.
హాయ్ అండి, మీ స్కిన్ అందంగా ఉండాలి అంటే brightening moisturiser for glowing skin, day and night moisturising cream కూడా అని అంటారు. కెమికల్ లేకుండా హోమ్ మేడ్ క్రీమ్ అండి. స్కిన్ డ్రై అవ్వకుండా స్మూత్గా మెరిసిపోతూ ఉంటుంది. ఇది కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు పంపించటం జరుగుతుందండి. అన్నీ మేము కొని మంచి మంచి ఐటమ్స్ తోటి న్యాచురల్గా మేము తయారు చేయించిన brightening moisturiser for glowing skin అండి. ఇది ఏ టైప్ స్కిన్కైనా కూడా చాలా బాగా పనిచేస్తుంది. నా హ్యాండ్ మీద మీకు చూపిస్తున్నాను కదా, ఎలా మెరిసిపోతుందో చూడండి. మీరు ఈ మాయిశ్చరైజర్ కనుక అప్లై చేసుకున్నారు అంటే మీ స్కిన్ తళ తళ మెరిసిపోతుందండి. త్వరపడండి. జెంట్స్, లేడీసు, పిల్లలు అందరూ అప్లై చేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా స్కిన్ ఎంత మెరిసిపోతుందో అప్లై చేస్తే.
హలో అండి, మీ చర్మం మృదువుగా, తెల్లగా, అందంగా మెరిసిపోతూ కావాలి అనుకుంటే కాఫీ గోట్ మిల్క్ సోప్స్ మన దగ్గర ఎంతోమంది తీసుకుంటున్నారు కదండి. అందులోనే కాఫీ గోట్ మిల్క్లోనే ఆరెంజ్ ఫ్లేవర్తో సోప్ అనేది రెడీ అయ్యి మీ ముందుకు వచ్చిందండి. మీకు ఇది బంపర్ ఆఫర్తో 2 సోప్స్ సెట్ అండి. కాఫీ గోట్ మిల్క్ వచ్చేసి 3 సోప్స్ సెట్ కదా, ఇది 2 సోప్స్ తోటే మీకు సెట్ రెడీ అవుతుందండి. మీ కావాలి అనుకునే వాళ్ళు పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము మీకు లిస్ట్ ఫార్వర్డ్ చేయటం జరుగుతుందండి. బంపర్ ఆఫర్ తోటి మీకు ఈ సోప్స్ని అందించటం జరుగుతుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి.
నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకొని మీ చర్మాన్ని మెరిసిపోయేలాగా మృదువుగా, తెల్లగా, అందంగా తెప్పించుకోండి. పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు వాడచ్చండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఈ సోప్స్ నేమ్ వచ్చేసి హనీ ఆరెంజ్ సోప్స్ అంటారండి. ఈ సోప్స్ వాడుకున్నందువల్ల మీ స్కిన్ ఎంతో మృదువుగా, మెత్తగా వస్తుందండి. అందరూ వాడుకోవచ్చు ఈ సోప్స్ అనేది.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది. హెర్బల్ షాంపూ అండి. మీకు పొడవాటి జుట్టు కావాలా? నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా ఉండే హెయిర్ కావాలా? అయితే ఇక ఆలస్యం చేయకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి హెర్బల్ షాంపూ తీసుకొని వాడి చూడండి. ఒక్క బాటిల్ వాడేసరికి మీకు ఎంత మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందో అంత మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చండి. ఈ పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి మీరు ఈ హెర్బల్ షాంపూ తీసుకొని వాడితేనే మీకు తెలుస్తుందండి. ఈ షాంపూ గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 సంవత్సరాల తరబడి ఇదే షాంపూ మీరు లైఫ్ లాంగ్ ఈ షాంపూనే వాడతారండి. ఒక్కసారి వాడి చూడండి. హెర్బల్ షాంపూ టెస్టింగ్ చేసిన తర్వాతే మీ ముందుకు వచ్చిందండి ఈ షాంపూ అనేది. చాలా రోజుల నుంచి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా షాంపూ అందించండి, షాంపూ అందించండి మేడం అంటుంటే వాళ్ళ కోసం తీసుకొచ్చాను, మీకోసం హెర్బల్ షాంపూ.
అలాగే పద్మాస్ ప్రోడక్ట్స్లో హెన్నా పౌడర్ కూడా న్యాచురల్ హెన్నా పౌడర్ అండి. మేమే స్వయంగా తయారు చేయించబడిన హెన్నా పౌడర్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ప్యూర్ న్యాచురల్ ఇండిగో పౌడర్ అండి. ఈ పౌడర్ని కనుక వాడుకున్నారు అంటే మీ తెల్లబడిన జుట్టు నల్లగా మారుతుందండి. మంచి క్వాలిటీ, మేమే స్వయంగా తయారు చేపిస్తాము ఈ ఆకుల నుంచి ఈ పౌడర్ని. కావాలి అనుకున్న వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. ఆర్డర్ చేసుకొని మీ తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు.
యాంటీ ఏజింగ్ సోప్స్ కూడా మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. ఇవి ఎంతో బాగా పనిచేస్తాయి. మీ స్కిన్ ముడతలు పడినట్టున్న మొత్తం మీకు స్టిఫ్గా తయారవుతుందండి. ఇవి చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ వాడుకోవచ్చండి. స్కిన్ అనేది పగుళ్ళున్నా కూడా ఆ పగుళ్ళు అన్నీ పోయి మీ స్కిన్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. ముడతలు అనేవి అస్సలు ఉండనే ఉండవండి మన దగ్గర. ఈ సోప్స్ కనుక మీరు వాడుకున్నారు అంటే యాంటీ ఏజింగ్ సోపు ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తానండి. ఇవన్నీ కూడా వీడియోస్ చేసి Padma Pulivarthi Vlogs ఛానల్లో ఉన్నాయండి. మన ఛానల్లో ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎన్నో అందానికి సంబంధించిన వీడియోస్, ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీరు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. చక్కగా ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. చూడండి, సోప్ కూడా చాలా బాగా ప్యాకింగ్ చేయబడి ఉంటుందండి. మా దగ్గర ఏ సోప్ అయినా ఏ ప్రోడక్ట్ అయినా కూడా చాలా నీట్గా ప్యాకింగ్ చేసి మీకు పంపించడం జరుగుతుందండి. అందరూ 15 రోజులు 20 రోజులకి అలా పంపిస్తారు. మా కొరియర్ అనేది మేము మీరు ఆర్డర్ చేసుకున్న వెంటనే మేము కొరియర్ చేస్తే మీకు 1 or 2 డేస్లో మీ ఇంటికి చేరుతాయండి. అంత స్పీడ్గా పంపించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఆర్డర్ చేసుకున్న వెంటనే మేము కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ సోప్ అనేది మీరు వాడుకొని యంగ్గా చక్కగా కనిపించచ్చండి. ఎలా ఉంటుంది ఇది స్కిన్కి అప్లై చేస్తే అనేది కూడా నేను ఒకసారి మీకు చూపిస్తున్నానండి. ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వాడుకోవచ్చండి. పిల్లలకి కూడా ముడతలు లేకపోయినా కూడా మంచి కలర్ అనేది రావటం జరుగుతుందండి. మీ స్కిన్ అనేది స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. మా దగ్గర ఏ ఐటమ్ అయినా సరే కెమికల్ లేకుండా ఆర్గానిక్వి, న్యాచురల్వి అన్ని ప్రోడక్ట్స్ అలాంటివే మేము అందించడం జరుగుతుందండి. అంతేకాని కెమికల్ వేయటం కానివ్వండి అలా దేంట్లో రాజీ పడమండి. ప్రోడక్ట్ విషయంలో మాత్రం నెంబర్ 1 క్వాలిటీతోటే అన్నీ మీకు చేపించి మీ ముందుకి తేవటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మా ఐటమ్స్ వాడారు, చాలా చాలా బాగున్నాయి అని చెప్తున్నారండి. కాల్స్ చేస్తున్నారు, చాలా thanks అని చెప్తున్నారు. మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయని కామెంట్స్ కూడా పెడుతున్నారు. అలాగే మీ బరువుని మీరు తగ్గించుకోవాలన్నా కూడా వెంటనే ఈ వెయిట్ లాస్ లడ్డు తిని మీ బరువుని మీరు తగ్గించుకోవచ్చండి. ఈ లడ్డు కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు, మీరు బరువు తగ్గాలి మేము వెంటనే అనుకున్న వాళ్ళు ఈ లడ్డూని తీసుకొని మీ బరువుని మీరు తగ్గించుకొని సన్నగా స్లిమ్గా అందంగా తయారవ్వచ్చు. ఈ లడ్డు అనేది ఎలా తయారు చేయొచ్చు ఏంటి అనేది కూడా మొత్తం Padma Pulivarthi Vlogs ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని వీడియోస్ చూడొచ్చండి. లడ్డు తయారీ కూడా అందులో ఉంది. చేసుకోలేని వాళ్ళకి మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి ఈ లడ్డు అనేది.
నాటు కుంకుడుకాయల నుంచి కుంకుడుకాయ పౌడర్ తయారు చేపించామండి. ఇది షాంపూ అలవాటు లేని వాళ్ళు, కుంకుడుకాయే కావాలి అనుకునే వాళ్ళకి ఇది నాటు కుంకుడుకాయల నుంచి మంచి పౌడర్ అండి. ఇది కనుక వాడుకున్నారు అంటే మీ హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. హెయిర్ ఊడిపోకుండా దట్టంగా చక్కగా మీకు గ్రోత్ అనేది పెరుగుతుంది. కమ్మని వాసన వస్తుందండి. కుంకుడుకాయతో కూడా తలస్నానం కనుక చేస్తే మీరు కుంకుడుకాయలు కొట్టుకునే పని అది ఏమీ లేకుండా ఈ పౌడర్ని ఒక 2 స్పూన్లు వేసుకొని గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని చక్కగా తలస్నానం చేస్తే మీకు ఎంతో హాయిగా నిద్ర కూడా పడుతుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరు కూడా తలస్నానం చేయించండి ఈ కుంకుడు పులుసుతోటి. ఇవండి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఐటమ్స్ అన్నీ చూశారు కదా. మీకు కావాలి అంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అన్నీ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో దొరకని ఐటమ్ అంటూ మీకు ఉండదండి. స్క్రీన్ మీద నెంబర్కి హాయ్ అని పెడితే చాలు, మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. మేము వెంటనే కొరియర్ ద్వారా మీకు పంపిస్తామండి. చూశారు కదండి, ఇవన్నీ నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఓన్గా తయారు చేయించబడిన ఐటమ్స్ అన్నీ అండి. ఇవి ప్రమోట్ చేయటం కాదు, కొలాబరేషన్ వీడియోస్ అయితే కానే కాదండి.